ఐగుప్తు మీదికి రప్పించిన పది తెగుళ్లను చూద్దాం. నిర్గమకాండము ఏడవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఒక్క వచనములు. ఐగుప్తులో నదులు, కాలువలు మొదలైన వాటిలోని నీళ్లు రక్తముగా మారెను. ఇది మొదటి తెగులు. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము రెండు నుండి ఆరు వచనములు. ఏటిలో నుండి నదుల్లో నుండి కప్పలు ఐగుప్తును కమ్మెను. ఇది రెండవ తెగులు. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము పదహారు నుండి పదిహేడు వచనములు. దేశపు ధూళిని కొట్టగా ఐగుప్తు పేలతో నిండెను. ఇది మూడవ తెగులు. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒక్క వచనం నుండి ఇరవై నాలుగు వచనములు. ఈగలు ఐగుప్తును నిండెను. ఇది నాలుగవ తెగులు. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము మూడు నుండి ఆరు వచనములు. పొలములోనున్న పశువులు, జంతువులు తెగుళ్ల చేత చచ్చెను. ఇది ఐదవ తెగులు. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది నుండి పది వచనములు. ఐగుప్తులో మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కి పుండ్లాయెను. ఇది ఆరవ తెగులు. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వచనములు. ఐగుప్తులో బాధాకరమైన వడగండ్లు అగ్ని పడెను. ఇది ఏడవ తెగులు. నిర్గమకాండము పదవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనములు. మిడతలు ఐగుప్తును కమ్మెను. ఇది ఎనిమిదవ తెగులు. నిర్గమకాండము పదవ అధ్యాయము ఇరవై ఒక్క వచనం నుండి ఇరవై మూడు వచనములు. ఐగుప్తు దేశం మీద చీకటి కమ్మెను. ఇది తొమ్మిదవ తెగులు. నిర్గమకాండము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము, పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఐగుప్తులోని తొలి సంతానమును, జంతువులలో తొలి సంతానమును యెహోవా సంహరించెను. ఇది పదవ తెగులు.